Hi friends, welcome to my channel. మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియోలు చేసి చాలా రోజులు అయితే అయిపోయిందనమాట.
అన్నీ అంటే చేసాం కానీ మధ్య మధ్యలో బ్లాగ్స్ అంటే మామూలుగా ఇలా డైరెక్ట్ మాట్లాడుకోకుండా ఏమన్నా సెలబ్రేషన్స్ అలాంటివి ఉంటాయి కదా, బ్లాగ్స్.
వ్లాగ్స్ అట్లాంటివి చేసాం కానీ ప్రెగ్నెన్సీ వీడియోస్ అయితే మాట్లాడైతే చేయలేదన్నమాట.
ఈరోజు ఏంటంటే 8th month వచ్చేసింది. అయితే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట నార్మల్ చెకప్కి. దానికోసం అయితే కనుక మేము వెళ్తున్నాం, రెడీ అయ్యాం, ఇప్పుడు వెళ్తున్నాము. ఏమంటారు ఏంటి అనేది హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అనమాట. అవన్నీ కూడా మీకు వీడియో అయితే పెడతాము. మామూలుగా
వెళ్ళొచ్చిన తర్వాత డాక్టర్ ఏమన్నారు ఏంటనేది అయితే షేర్ చేస్తాం.
అంటే ప్రాబ్లం అయితే ఏం లేవు, అన్నీ మంచిగానే ఉంది ఇప్పుడు వరకు అయితే. కాకపోతే వైట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అదే కొంచెం భయం వేస్తుంది. దాని గురించి కూడా డాక్టర్ గారికి చెప్పి ఏమంటారు ఏంటనేది కూడా చూడాలి. ఇప్పుడైతే కనుక వెళ్తున్నాము, మధ్యలో మొత్తం తీస్తాము. తర్వాత వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఏమన్నారు ఏంటి అనేది కూడా మీకు చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము బైక్ మీద వెళ్తున్నాం అనమాట. అంటే ఎప్పుడు కూడా అత్తమ్మ వాళ్ళు వస్తారు కాబట్టి కారులో వెళ్ళేవాళ్ళం. ఈసారి కుదరట్లేదని చెప్పేసి మేమైతే బైక్ మీద వెళ్ళొచ్చేసాం అనమాట. హాస్పిటల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. అంటే మేము కొంచెం త్వరగా వెళ్ళాం అనమాట. ఆ రోజు ఫెస్టివల్ కూడా ఉంది, దానివల్ల ఎక్కువ మంది అయితే రాలేదనమాట. ఒక 3-4 మెంబర్స్ ఉన్నారు మా ముందు, అంతే, అంతకు మించి లేరు. త్వరగా అయిపోయింది ఆ రోజు. లోపల పిలుస్తారని చెప్పేసి వెయిట్ చేసాం అనమాట. తర్వాత అయితే లోపలికైతే పిలిచారు. ఆ తర్వాత డాక్టర్ గారు అన్నీ చూసి టాబ్లెట్స్ అయితే కనుక రాశారనమాట. నెక్స్ట్ ఏంటంటే టాబ్లెట్స్కి అయితే ఇక్కడ తీసుకుంటున్నాము. 1 మంత్కి సరిపడా టాబ్లెట్స్ అయితే కనుక తీసుకుంటున్నాం అనమాట. అసలు డాక్టర్ గారు ఏమన్నారు, అలాగే నాకున్న ప్రాబ్లం చెప్పాను కదా వైట్ డిశ్చార్జ్ అవుతుందని, దాని గురించి కూడా మాట్లాడాను. అయితే బేబీ గ్రోత్ గురించి కూడా చెప్పారనమాట. అవన్నీ కూడా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో అయితే కనుక దీనికే అటాచ్ చేసి పెడతాను, చూడండి. ఇక్కడైతే టాబ్లెట్స్ అయితే కనుక తీసేసుకొని ఇందులో అయితే కవర్లో అయితే కనుక వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. మధ్యలో రైతు మార్కెట్కి ఒకటి వెళ్ళాము. తర్వాత పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాం అనమాట. ఆ వీడియోస్ అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయాక వీడియో మళ్ళీ అటాచ్ చేస్తాను.
ఇప్పుడైతే కనుక మేము వెళ్ళేసి వచ్చేసాం అనమాట. ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, 1 మంత్కి సరిపడా ట్యాబ్లెట్స్ అయితే కనుక ఇచ్చారనమాట. అంతా బాగా నార్మల్గానే ఉంది, మంచిగానే ఉంది అని చెప్పారు. మళ్ళీ అంటే 8th month వచ్చేసింది కాబట్టి ప్రతి నెల అయితే నెల నెలకి రమ్మని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే 21 రోజులకి రమ్మని చెప్పేసి అయితే కనుక చెప్పారనమాట. 21 రోజులకి మళ్ళీ వెళ్ళాలి. అలాగే వైట్ డిశ్చార్జ్ గురించి చెప్పాను కదా, అది కూడా నార్మలే అన్నారు. కాకపోతే ఏంటంటే జెల్ అనేది ఇచ్చారనమాట. వైట్ డిశ్చార్జ్ గురించి జెల్ ఇచ్చారు, ఏం భయపడక్కర్లేదు అని చెప్పారనమాట. కాకపోతే కొంచెం మాకైతే భయం వేసింది, కానీ డాక్టర్ గారు అయితే కనుక మంచిగానే చెప్పారు.
సో అంతా బాగానే ఉంది, బేబీ గ్రోత్ కూడా బాగుందని చెప్పారు.
అంటే మామూలుగా పొట్ట పట్టుకొని చూసి స్టెథోస్కోప్తో చూసి చెప్పారనమాట, గ్రోత్ అనేది మంచిగా ఉంది అని చెప్పేసి.
చెప్పారు, ఏం భయపడక్కర్లేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఫుడ్ అది ఇంకా మంచిగా తీసుకోమన్నారు. సో కొన్ని ప్రీ డెలివరీకి కొన్ని టిప్స్ అయితే అడిగామన్నమాట.
తర్వాత అవి చెప్పారు. నేను చేస్తూ మీకు వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే నాలాగా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి డాక్టర్ గారు ఏవైతే ఎక్సర్సైజ్లు చెప్పారో అవి కూడా నేను వీడియో అయితే కనుక తీసి మీకు చెప్తాను అనమాట, పంపిస్తాను.
వాకింగ్ను, ఎక్సర్సైజులు, అలాగే కొద్దిగా యోగా అయితే చేయమన్నారు అనమాట. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అట్లాంటివి.
అవన్నీ కూడా మీకు క్లియర్గా నేను వీడియో అయితే చేస్తాను, చూడండి. నాలాగే మీరు ట్రై చేయండి. ఇదనమాట సింపుల్గా మంచిగా జరిగింది. మళ్ళీ 20 డేస్కి అయితే మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
8th month కాబట్టి బాగానే ఉందంతా. సో మళ్ళీ వెళ్ళిన తర్వాత స్కానింగ్ సంథింగ్ టెస్ట్లు అవి చేస్తారనుకుంటా.
ఏమైనా ఉంటాయి అనుకుంటా మరి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఏం చేయలేదన్నమాట.
ఓన్లీ టాబ్లెట్స్ ఇచ్చి 20 డేస్కి ఇచ్చేసి పంపించేస్తారు.
సో అదనమాట వీడియో అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో అయితే కనుక మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు తెలిసిన టిప్స్ ఉంటే కనుక నార్మల్ డెలివరీకి అవి ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి అనమాట.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాము.
ఇప్పుడు ప్రాంక్ వీడియోస్ కూడా చేస్తున్నాం అనమాట. Okay friends, thank you, bye.